Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్టయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ శివరాం వచ్చేసి జానకి దగ్గర వదిన అన్నయ్య చెప్పారు రెండు లక్షలు ఇవ్వాలంట, అక్కడ కూలీ వాళ్ళకి ఇవ్వాలి, అందుకే డబ్బులు ఇస్తే నేను అక్కడ వాళ్ళకి ఇస్తాను, అన్నయ్య చెప్పారు అంటే మీ వదిన అడిగేసి తీసుకో అనేసి అన్నారు, అందుకే వదిన డబ్బులు ఇస్తారా అనేసి అంటూ ఉంటే సరే శివరాం ఇప్పుడే తీసుకొని వస్తాను అనేసి జానకి అయితే లోపలికి వెళ్తుందనమాట. అలా లోపలికి వెళ్ళేసి బీరువా తాళాలు పైన బీరువా పైన వెతుకుతూ ఉంటుందన్నమాట. అలా ఎటువైపు వెతికినా కూడా ఎక్కడా దొరక దొరకదనమాట. అలా దొరకకపోవడంతో జానకికి ఏంటి అనేసి మళ్ళీ కింద పైన అంతా వెతుకుతుందనమాట. కింద ఏమైనా పడ్డాయేమో అనేసి కింద వెతుకుతున్నా కూడా దొరకలేదనమాట. అలా దొరకకపోవడంతో బయటికి వచ్చి శివరాం దగ్గర అదే మాట చెప్తూ ఉంటుందన్నమాట. శివరాం బీరువా తాళాలు పైనే పెట్టాను, అయినా అక్కడ దొరకడం లేదు అనేసి శివరాంకి చెప్తూ ఉంటే అప్పుడే ఆద్య వస్తుందన్నమాట. ఏంటి పెద్దమ్మ ఏం జరిగింది, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అనేసి జానకిని అడుగుతూ ఉంటే అప్పుడే జానకి ఏమంటుంది అంటే, లేదమ్మా ఆద్య, బీరువా తాళాలు బీరువా పైనే పెట్టాను, కానీ అక్కడ కనిపించడం లేదు, ఏమో అర్థం కావట్లేదు అనేసి జానకి అంటూ ఉంటే అప్పుడే అక్కడి నుంచి పార్వతి అయితే వస్తుందన్నమాట. పార్వతి అలా మెట్లు దిగి వస్తూ ఉంటే ఇవన్నీ మాటలు వినిపించుకుంటుందన్నమాట. అలా వినగానే బీరువా తాళాలు నా దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఎందుకు ఉంటాయి అనేసి అనగానే, ఏంటి ఈ పార్వతి దగ్గర బీరువా తాళాలు ఎక్కడికి వెళ్ళాయి, సరేలే ఏమో తీసుంటుందేమో అనేసి అనుకొని జానకి అయితే అలా ఊరుకునే అయిపోతుందనమాట. కానీ బీరువా తీల తాళాలు తీసుకురావడానికి పార్వతి అయితే లోపలికి వెళ్ళేసి బీరువా తాళాలు అయితే తీసుకొని జానకి దగ్గరికి వస్తుందన్నమాట. అలా ఇంకేం చేతిలోకి పెడతాను అనేసి పెడుతుంది అనేసి జానకి అనుకుంటూ ఉంటే చేతిలోకి పెట్టినట్టే పెట్టి వెనక్కి తీసేసుకుంటుందన్నమాట. అలా వెనక్కి తీసుకోగానే మీకెందుకు పెడతాను, మీకెందుకు ఇస్తాను తాళాలు అనేసి లోపలికి వెళ్ళేసి రెండు లక్షలు డబ్బులు అయితే తీసుకొని వస్తుందన్నమాట. తీసుకొచ్చి శివరాం చేతిలోకి పెడుతుందన్నమాట. కానీ శివరాం కూడా ఇక్కడ ఏం మాట్లాడకుండా అలానే నించుని ఉంటాడనమాట. అలా పార్వతి డబ్బులు ఇవ్వగానే తీసుకోండి డబ్బులు అనేసి అంటుందన్నమాట. శివరాం సరే అనేసి నవ్వుతూ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతాడనమాట. అలా అక్కడి నుంచి పార్వతి అయితే వెళ్ళిపోతుందనమాట. అప్పుడే ఆద్యని జానకి అయితే ఏమమ్మా ఏంటి ఏమిటి ఆద్య, ఈ పార్వతి ఎందుకు ఇలా చేస్తుంది అర్థం కావట్లేదు అని జానకి కన్ఫ్యూజన్తో ఆద్యని అడుగుతూ ఉంటే అప్పుడు అప్పుడే ఆద్య మొత్తం రివీల్ చేసేస్తుందనమాట. అంటే ఆద్య మరి రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వెళ్ళేసి వాళ్ళు కాళ్ళు పట్టుకొని అడగడము, మరి పార్వతి లేదు మేము మీ ఇంటికి అడుగు పెట్టాలి అంటే అక్కడ కాలు పెట్టాలి అంటే ఆస్తి మొత్తం మా పేరు మీద రాసి ఇవ్వాలి అనేసి చెప్పిండే మాట అయితే ఆద్య ఆద్య జానకికి చెప్పేస్తుందనమాట. అంటే బావ పైన అన్నయ్య పైన ప్రేమతో కాదు, ఆయన కోసం కాదు వీళ్ళు వచ్చింది, ఆస్తి కోసం అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.